ఇది మనకు చిన్న బిట్. అవసరాల అనుక్రమణ సిద్ధాంతం అంటే మానవ అవసరాలను అబ్రహం మాస్లో ఓకే ఒక రెండు రకాలుగా విభజించడం జరిగింది. అందులో ఒకటి నిమ్న క్రమం, ఇంకోటి ఉన్నత స్థాయి. ఈ రెండు రకాలుగా విభజించుంటే అవి ఏంటో మనకు ఒకసారి చూద్దాం. అంటే ప్రతి మనిషికి మానవ అవసరాలు ప్రధానమైనవని, అందులో ప్రాథమిక అవసరాలు రెండు, గౌణ లేదా ఉన్నత అవసరాలను ఒక మూడుగా పేర్కొనడం జరిగింది. మొత్తం ఐదుగా ఈ విధంగా మనకు చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే మానవ అవసరాలు ఫస్ట్ శారీరక అవసరాలు. ప్రతి మనిషి ప్రథమంగా తన యొక్క శారీరక అవసరాలు తీర్చుకోవాలి, ఆ తర్వాత మిగతా అని చెప్పడం జరిగింది. శారీరక అవసరాల్లో ముఖ్యంగా గాలి, నీరు, ఆహారము, నిద్ర, ఇవన్నీ మనకు ఫస్ట్ శారీరక అవసరాల కిందకి వస్తాయి. ఈ ప్రతి వ్యక్తికి కావాలని చెప్పాడు. ఆ తర్వాత రక్షణ సంబంధ అవసరం. ప్రతి మనిషికి శారీరక అవసరంతో పాటు రక్షణ అవసరాలు అంటే భద్రత, గృహము అంటే జంతువుల నుంచి రక్షించుకునే గృహము, తల్లిదండ్రుల యొక్క తోడు, ఈ విధంగా మనకు కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా చెప్పడం జరిగింది. ప్రొడక్షన్, సెల్ఫ్ ప్రొడక్షన్, రక్షణ సంబంధ అవసరాలు. ఆ తర్వాతనే ఈ శారీరక మరియు రక్షణ అవసరాలను మనకు ఏం చేసిందంటే ప్రాథమిక అవసరాల కిందకి చేర్చడం జరిగింది. ఇవి రెండు కూడా ఒక ప్రాథమిక అవసరాల కిందకి అంటే నిమ్న లేదా ప్రాథమిక అవసరాల కిందకి చేర్చడం జరిగింది. నిమ్న ఆర్ ప్రాథమిక, ఓకే, ప్రాథమిక అవసరాలు లేదా నిమ్న అవసరాలని ఈ రెండు, ఒకటి శారీరక, ఇంకొకటి రక్షణ సంబంధం గుర్తుంచుకోండి. నెక్స్ట్ విషయానికి వస్తే ప్రేమ సంబంధ అవసరాలు మూడవ అవసరం. ఇది మనకు ఉన్నత అవసరాల కిందకి రావడం జరుగుతుంది, లేదా గౌణ అవసరాలు అంటారు దీన్ని. ప్రేమ అంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత, మంచి ఇచ్చాడు, ఇటువంటి వాటి కింద ప్రేమ సంబంధిత అవసరాలు చర్చ జరిగింది. ఆ తర్వాత గుర్తింపు, గౌరవం. ఒక మనిషికి శారీరక రక్షణ సంబంధం తర్వాత ప్రేమ, అనురాగ, ఆప్యాయత తర్వాత గుర్తింపు, గౌరవం కొరకు పోరాడడం జరుగుతుంది. ఇందులో గౌరవము, గుర్తింపు, పరువు, ప్రతిష్ట, హోదా వీటి కొరకు వెళ్ళడం జరుగుతుంది. సో మూడవది గుర్తింపు లేదా గౌరవం, నాలుగవది గుర్తుంచుకోండి. ఐదవది లాస్ట్ చివరిది అంటే ఒక 60 ఇయర్స్ దాటినంత ఆత్మ ప్రస్తావన అంశం అంటే ఆత్మ సంతృప్తి. ఓకే, అప్పుడు భగవద్గీత పట్టుకొని చూడడం జరుగుతుంది. ఆత్మ సంతృప్తి కొరకు చూడడం జరుగుతుంది ప్రతి వ్యక్తి. ఓకే, ఈ విధంగా మనకు 1, 2 దాన్ని ప్రాథమిక లేదా శారీరక ప్రాథమిక లేదా శారీరక మనుగడ లేదా నిమ్న క్రమం అనడం జరిగింది. 3, 4, 5 గౌణ లేదా ఉన్నత స్థాయి అంటే ఇది మానసిక మనుగడకు ఇది శారీరక సంబంధించింది. శారీరకమైతే ఈ రెండు, మానసికమైతే ఈ మూడు, ప్రేమ, గుర్తింపు, ఆత్మ ప్రస్తావన.
సో ఈ విధంగా అబ్రహం మాస్లో గారు ప్రతి మనిషికి అవసరాలు ఉంటాయని ఆ అవసరాలను 5 రకాలుగా విభజించిండు. దానిలో ఫస్ట్ శారీరక రక్షణ అవసరాలను ప్రాథమిక అవసరాల కింద, నెక్స్ట్ ప్రేమకే సంబంధ అవసరాలు, గుర్తింపు, గౌరవము, ఉన్నత ఆత్మ ప్రస్తావన. సో ఇది మనకు ఈ మూడు గౌణ లేదా ఉన్నత స్థాయిలో చర్చ జరిగింది. అందులో మరొకసారి చూసుకుంటే శారీరక అవసరాల కిందకి గాలి, నీరు, నిద్ర, ఆహారము, ఒకే ఇవన్నీ వస్తుంది మనకు. రక్షణ సంబంధ అవసరం అంటే మనకు ఫస్ట్ మన ప్రొటెక్షన్ కొరకు గృహం కావాలి, మన భద్రత కావాలి, తల్లిదండ్రుల యొక్క కావాలి, ఇవన్నీ మనం నేర్చుకుంటాం. తర్వాత ప్రేమ సంబంధం, ఈ రెండో అయిపోయింది తీరిన తర్వాత మనిషి ప్రేమ, అనురాగం, ఆప్యాయత వాటి గురించి తెస్తాడు. అది కూడా తీరిన తర్వాత గుర్తింపు, గౌరవం, సమాజంలో గుర్తింపు గౌరవం రావాలి అని హోదా, పరువు, ప్రతిష్ట కొరకు ఉంటుంది. చివరిగా ఆత్మ సంతృప్తి అయిందా లేదా అని ఆత్మ ప్రస్తావన అంశం చెప్పడం జరిగింది. ఈ విధంగా అబ్రహం మాస్లో గారు మానవ అవసరాల అనుక్రమణ సిద్ధాంతాన్ని తెలియజేయడం జరిగింది. ఇది ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది, చాలా జాగ్రత్త. Thank you.